నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం గడ్డుకాలం ఎదుర్కొంటుంది. అయితే ఈ సందర్భంలో కడియం కావ్య పోటీ నుంచి వరంగల్ స్థానం నుంచి తప్పుకోవడంతో, ఇక పార్టీ రాజీనామా చేయడంతో వరంగల్ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ఎవరెవరు పోటీ చేస్తారనే అంశం కొంత చర్చ జరుగుతుంటే రకరకాల వార్తలు అభ్యర్థిత్వం పైన వినిపిస్తుంది. అయితే ఓవైపు బాల్కా సుమన్, బాబు మోహన్ అంటూ కూడా పలువురు పేర్లు తెర మీదకి వస్తున్నాయి. ఓవైపు రాజయ్య పేరు తెర మీదకి వస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్‌లో చేరిక, వరంగల్ నుంచి పోటీ పైన కూడా ప్రముఖ నటుడు, మాజీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రస్తుతం ప్రజాశాంతి పార్టీ నాయకులు బాబు మోహన్ స్పందించారు. ఈ సందర్భంగా ఆయన ఒక మీడియా ఛానల్తో మాట్లాడుతూ కూడా తను బీఆర్ఎస్ పార్టీని చేరుతున్నట్టుగా కూడా వస్తున్నటువంటి వార్తలన్నీ ఖండిస్తున్నారు. మరోసారి తను తప్పు చేయదలుచుకోలేదంటూ కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా బీఆర్ఎస్లో చేరబోనంటూ కూడా ఆయన స్పష్టం చేస్తూ ఉన్నారు. సో ఇక కేఏ పాల్ నేతృత్వంలో ప్రజాశాంతి పార్టీ నుంచే వరంగల్ స్థానానికి పోటీ చేస్తున్నట్లు కూడా ఆయన ప్రకటించారు. తాను కేసీఆర్తో మాట్లాడి దాదాపుగా ఆరేళ్ళు అవుతుంది, ఇదంతా కూడా ఎవరు సృష్టించారో తెలియడం లేదు అనేది ఆయన చెప్తూ ఉన్నారు. సో క్లియర్గా ఒకటి మాత్రం చెప్పగలను, నన్ను ఎవరు కొనలేరు, అలాంటి వారు ఇంకా భూమి మీద పుట్టలేరు అంటూ కూడా బాబు మోహన్ కుండబద్దలు కొట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో వరంగల్ అభ్యర్థిత్వంగా బాబు మోహన్ని కేసీఆర్ ఫోన్ చేసి మాట్లాడారు అనే వార్తనైతే మాత్రం ఆయన తిప్పికొట్టినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆరేళ్లుగా ఆయన కేటీఆర్తో, కేసీఆర్తో, బీఆర్ఎస్ పార్టీ నాయకులతో మాట్లాడలేదు అని చెప్పినటువంటి విధానం చూస్తుంటే కేసీఆర్ తనకు ఫోన్ చేయలేదని స్పష్టమైపోయింది. ఈ సందర్భంలోనే వరంగల్ బరిలో నుంచి బాబు మోహన్ తప్పుకుంటున్నట్టుగానే తెలుస్తుంది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిత్వం నుంచి. ఆయన బీఆర్ఎస్ పార్టీలో పోయేందుకు సుముఖంగా లేడు. ఆయన అక్కడ జరిగినటువంటి అవమానాలన్నీ కూడా ఆయన మరొకసారి గుర్తు చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఆత్మగౌరవం చంపుకొని మరొకసారి నేను మోసపోలేను బీఆర్ఎస్లోకి పోయి అని చెప్పే ప్రయత్నం ఆయన చేస్తున్నారు. మరోవైపు ఆయన నేను ఎవరు నన్ను కొనలేరు అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి బాబు మోహన్కి గతంలో ఏమన్నా లావాదేవీలు జరిగినాయా, అట్లాంటి ఏమన్నా డబ్బు మూటలు ముట్ట చెప్పి వాళ్ళు కొనుక్కునే పరిస్థితి ఏమన్నా కేసీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏమన్నా ప్రయత్నాలు చేశారనే చర్చ కూడా జరుగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో బాబు మోహన్ అయితే మాత్రం కొంత ప్రజాశాంతి పార్టీలోనే కొనసాగుతానని చెప్తున్నాడు. మరోవైపు ప్రజాశాంతి పార్టీ తరఫునే తను వరంగల్ అభ్యర్థిగా పోటీ చేస్తారంటూ కూడా చెప్పారు. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఇప్పటికే ప్రజాశాంతి పార్టీ పట్ల తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక అభిప్రాయం ఉంది. కేఏ పాల్ అయినా ప్రజాశాంతి పార్టీ అయినా ఒక అభిప్రాయం ఉంది. మరి రాజకీయంగా ప్రజాశాంతి పార్టీలో కొనసాగుతూ బాబు మోహన్ ఎంత మేర ప్రభావితం చేయగలడు అనే ఒక అంశం కూడా కొంత ప్రజల్లో చర్చనీయాంశంగా ఉంది. అసలు బాబు మోహన్ ప్రజాశాంతి పార్టీలో చేరినప్పుడే పెద్ద మిస్టేక్ చేస్తున్నాడు బాబు మోహన్ అని కూడా చాలా మంది చెప్పినటువంటి సందర్భాలు. ఇట్లాంటి సందర్భాల్లో మరొకసారి ఆయన వరంగల్ అభ్యర్థిత్వంగా అక్కడ అభ్యర్థిగా పోటీ చేస్తాను ప్రజాశాంతి పార్టీ నుంచి, లేకుంటే అది అది ఏ స్థానం నుంచి అయినా ప్రజాశాంతి పార్టీ నుంచే తన పోటీ ఉంటుంది అని చెప్పినటువంటి నేపథ్యంలో మరి బాబు మోహన్కి ప్రజాశాంతి పార్టీ పట్ల అవగాహన ఉందా, లేదంటే అవగాహన ఉండిపోతున్నాడా, లేకుండా పోతున్నాడా, లేకుంటే ఎందుకు ఈ తరహా రాజకీయంగా తప్పుటడుగులు బాబు మోహన్ వేస్తున్నాడు అనే విమర్శ ప్రధానంగా ఇవాళ ప్రజల నుంచి వినిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఆయన అభిమానుల నుంచి కూడా వినిపిస్తుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో మరి బాబు మోహన్ సరైన నిర్ణయంగా ప్రజాశాంతి పార్టీ నుంచే కొంత బరిలో నిలుస్తారా, లేదంటే ఇతర పార్టీ వైపు ఏమైనా చూసే అవకాశం ఉంటుందా? వెయిట్ చేసి చూద్దాం. For more videos please watch hashtag.